హాయ్ అండి, welcome to my channel. ఈ పండక్కి అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొత్తగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు అస్సలు టెన్షన్ పడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ టెన్షన్ లేకుండా మనకి అరిసెలు మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కేజీ బెల్లం తీసుకున్నానండి. ఒక కేజీ బెల్లానికి రెండు కేజీల బియ్యాన్ని పన్నెండు గంటల ముందు నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకొని నెక్స్ట్ డే మనం అరిసెలు వేసుకోవడానికి పన్నెండు గంటల ముందు నానబెట్టుకొని నీ ఒకటికి రెండు సార్లు వాష్ చేసేసుకొని నీళ్ళు వడబెట్టేసుకొని ఆ బియ్యాన్ని పిండి పట్టించుకోవాలి. బియ్యం ఆరబెట్టకూడదండి ఎండలో, మామూలుగానే నీళ్ళు మాత్రం వడబెట్టేసుకొని తడి బియ్యం పట్టించేసుకోవాలి. కేజీ బెల్లానికి ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాసును చూడండి, ఈ గ్లాస్తో హాఫ్ కేజీ అయితే ఆ వాటర్ పోసుకోండి. కేజీకి వన్ అండ్ హాఫ్ అట్లా పోసుకుంటే సరిపోతుంది. బెల్లం మెత్తగా దంచేసుకొని ముందు కరగపెట్టేసుకోవాలి. ఆ గ్లాస్ వాటర్ పోసుకొని బియ్యం పిండి మనం పట్టించినాక వెంటనే చేసుకుంటే బాగుంటుందండి. పిండి పట్టించిన బియ్య పిండిని జల్లెడ పట్టేసుకొని పక్క పెట్టేసుకోవాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి జాలిగంటతో వడపెట్టుకోవాలి. బెల్లంలో ఏదైనా ఎటువంటి ఇసుక కానీ గడ్డి పరక లాంటివి ఉంటే వడబెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని పాకం పట్టుకుందాం. కరగబెట్టుకొని వడబెట్టేసుకొని పెద్ద గిన్నెలో పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని తిప్పుకుంటా పాకం పట్టుకోవాలండి. ఇది అనకాపల్లి బెల్లం కాబట్టి పాకం తొందరగానే వచ్చేస్తుంది, సాల్ట్ బెల్లం కాదండి. మన ఒక గిన్నెలో ప్లేట్లో వాటర్ పోసుకొని దాంట్లో మనం పట్టుకునే పాకాన్ని వేసుకుంటూ చూసుకుంటుంటే మన చేతికి జారిపోకుండా చేతికి అతుక్కొని ఒక ముద్దలో వస్తుంటే మంచిగా కరెక్ట్గా పాకం వచ్చినట్లు లెక్కండి. జారిపోతూ ఉందంటే ఇంకా లేత పాకంగానే ఉంది, పాకం రాలేదన్నట్టు. పాకం కరెక్ట్గా చూసుకోండి. మనం వాటర్లో వేసి ఇలా చేతితో తీసుకుంటే వేళ్ళతో ఒక ముద్దలా రావాలి మనకి. మళ్ళీ గట్టిగా అయిపోతే తీగ పాకం అయిపోతుంది, అది జీడిల పాకం అయిపోతుందండి, గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా మధ్య మధ్యలో వేసుకుంటూ చూసుకోండి. అలాగా ఒక ముద్దలా రావాలి, అప్పుడే కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు స్పూన్లు నెయ్యి వేసి కలుపుకుంటానే ఉండాలి, పాకం కలపడం ఆపేయద్దండి, వెంట వెంటనే వేసేసుకోవాలి, మళ్ళీ పాకం తీగ అయిపోకుండా. ఒక రెండు స్పూన్లు ఇలాచీ పౌడర్ వేసుకొని మనం పాకం గిన్నె కింద పెట్టేసుకొని మనం పిండి జల్లెడ పట్టుకున్నాం కదా, ఆ పిండి ఇలాగా ఉండలు లేకుండా నలుపుకుంటా వేసుకోవాలి. డైరెక్ట్ వేసేయకుండా మనం చేతితో ఇట్లా ఆడించుకుంటా ఉండలు ఉండలు కట్టకుండా వేసుకుంటూ ఉంటే, ఒకరు కలుపుతూ ఉంటే పాకం చక్కగా పిండి పాకం కలిసిపోతాయండి. చూసుకుంటా వేసుకోవాలి. ఒక్కసారి పిండి కూడా మనం కేజీకి టూ కేజీస్ పడుతుంది కదని వెంటనే వేసేసుకోకూడదు. ఒక్కొక్క బెల్లానికి కొంత క్వాంటిటీ పిండి అనేది పడుతుంది. ఒక్కొక్కసారి ఎక్కువ పట్టచ్చు, ఒక్కొక్కసారి తక్కువ పట్టచ్చు. అందుకని మనం చూసుకుంటూ అయితే వేసుకోవాలి.
కలుపుకుంటా ఉండలు కట్టకుండా కలపాలండి. గిన్నెకి పక్కల కూడా పట్టకుండా, గిన్నె కూడా గిన్నెకి అంటిన పిండి కూడా కింద కనుక్కుంటా గట్టిగా కలుపుకుంటూ ఉండాలి. మనం వేసుకున్న పిండి గింటి గరిటి తిరగడానికి కొంచెం టైట్ అవుతుంది, పిండి కరెక్ట్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది అనుకున్నప్పుడు ఆఫ్ చేసేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి యాడ్ చేసుకుంటే ఇప్పుడు మనకి గరిటకి కొంచెం గట్టిగా తగులుతుంది చూసారా. ఇలా వచ్చినప్పుడు ఆఫ్ చేసేయండి. ఎక్కువ పిండి వేసుకున్న పిండి పిండిగా అనిపిస్తూ ఉంటుంది, అందుకనే బాగా లూజు వద్దు, అలా అని బాగా గట్టిగా కాకుండా ఇలా వచ్చేటట్టు పిండి కలుపుకొని పైన నేను పిండి ములిగే విధంగా నూనె అయితే పోసేసుకుంటున్నానండి. చక్కగా గిన్నెకి పక్కన పట్టిందంతా కూడా గీకేసుకొని అంతా కలుపుకొని ఒకసారి అస్సలు ఉండలు లేకుండా అయితే చూసుకోండి. ఇలా వేడి మీద ఉండగానే పైన పిండి మొత్తం ములిగే విధంగా నూనె పోసుకొని, మామూలు మనం ఆయిల్ వంటకి వాడే సన్ఫ్లవర్ ఆయిల్ పైన పోసేసుకొని పిండి మొత్తం కింద ఇట్లా ఆయిల్ ములిగేలాగా పైన ఆయిల్ పోసుకొని ఉంచుకోవాలి. వేడి చల్లారకుండానే మనం ఒక ప్లేట్లో తీసుకొని అరిసెలకి మనం ఏ ఏ సైజులో చేసుకుంటామో అలాగే పిండి ముద్దలను అయితే రెడీ చేసుకోవాలి రౌండ్గా. నేను ఇక్కడ మరీ పెద్ద సైజు అయితే చేసుకోవట్లేదండి, చిన్న చిన్న సైజుల్లోనే చేసుకుంటున్నాను. కొంతమంది అరిసెలు బాగా పెద్దగా చేసుకుంటారు కదా, అలా కాకుండా నేను మీడియం సైజులో అయితే చేసుకుంటున్నాను. మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకొని మనం ఆయిల్ యూస్ చేసిన పేపర్స్ ఉన్నాయి కదా, వాటిని కట్ చేసుకొని వాటి మీదే వేళ్లతో చక్కగా ఒత్తుకోవాలి. పలుచగా కాకుండా మందంగా కాకుండా ఒకే సైజు వచ్చే విధంగా ఒత్తుకోవాలి. అన్ని ఉండలు కొంచెం కొంచెం పిండి తీసుకుంటా. పూర్వకాలంలో కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు అరిసెలు పిండి చల్లగా అవ్వకూడదని పక్కన బొగ్గులు పెట్టి దాని మీద దగ్గరకు ఉంచేవాళ్ళండి. అంత ఫాస్ట్గా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అన్ని స్టవ్లు అయిపోయినాయి, కట్టెల పొయ్యిలు అలా కాదు కదా. అలా కాకుండా మనకి వేడిగా ఉండేటట్టే చూసుకొని చేసుకోవాలి. నూనె పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న పిండి ముద్ద వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవాలి. ఇలాగా చిన్న ముద్ద వేసుకొని ఫ్రై అయిన తర్వాత తీసి కింద పెట్టేసుకొని మనం చేసుకున్న ఒక్కొక్క పూరీలే ఒత్తుకున్నట్టు చేత్తో ఒత్తుకున్నాం కదా, వాటిని నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకదానికొకటి అంటకుండా జాగ్రత్తగా నిదానంగా వేసుకోవాలండి. ఈ విధంగా వేళ్ళతోనే ఒత్తుకోవాలి. చక్కగా రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి. బాగా మందంగా ఉండకూడదు, అలా అని పలుచగా కూడా ఉండకూడదు.
ఒకదానికొకటి అంటకుండా చీదేస్తాయి పిండి అంతా, మళ్ళీ ఇలా వచ్చేస్తుంది. అలా కాకుండా నిదానంగా తిప్పుకుంటా ఈ అరిసెలు మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇట్లా అరిసెలు ఒత్తుకునే చెక్కల మధ్యలో పెట్టుకొని గట్టిగా ఒత్తకూడదు, మళ్ళీ పిండి బయటకు వచ్చేస్తుంది, వేడి మీద ఉంటుంది కాబట్టి జస్ట్ ఊరిని అట్లాగా ఒత్తితే మంచి షేప్ అనేది వస్తుంది. ఎక్కువ ఆయిల్ ఏమైనా ఉన్నా కిందకు వచ్చేస్తుంది. అంతే అండి, ఇదే విధంగా అరిసెలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా మనకి పాకం వస్తే చాలండి. మనం పట్టుకున్న పాకం ఉంది మన చేతితో పట్టుకుంటే ముద్దలా వస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా సింపుల్గా అరిసెలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. మీరు ఈ పండగకు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో కలర్ కానీ మనం వేసుకున్న నువ్వులు కూడా బాగా కనిపిస్తున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా అరిసెలు ప్రిపేర్ చేసేసుకున్న పిండి కొద్దిగా రెండు ముద్దల పిండి ఉంచుకొని దాంట్లో ఒక గ్లాస్ పాలు పోసుకొని మా అత్తమ్మ పండక్కి దేవుడు మూల పెట్టుకోవటం కోసమని పొంగనాలు పోయి పొంగనాలు పోయమన్నారండి. అందుకని ఒక గ్లాస్ పాలు పోసేసుకొని లిక్విడ్ లాగా చక్కగా పల్చగా లిక్విడ్లా చేసేసుకొని దాన్ని గ్లాసులో వేసుకొని మనము ఆయిల్లో అరిసెలు వేసుకున్న ఆయిల్లోనే కొంచెం పెద్దగా వెడల్పుగా వేసుకుంటే దాన్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే పొంగనాలు కూడా రెడీ అయిపోతాయండి. ఈ విధంగా లిక్విడ్లో చేసుకొని వేసుకోవాలి. దాన్ని రెండు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే పొంగనాలు కూడా రెడీ అయిపోతాయి. ఆ రోజు పండుగ రోజు మడపలో పెట్టుకోవటాకైతే మూడు అయితే వేసానండి. ఇవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఎలా అనిపించిందండి నా వీడియో? మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.